మహాదేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. బాగున్నారా? కాస్త వ్యవధి కలుగుతూ ఉంది మనకి ఈ మధ్యకాలంలో. అయినప్పటికీ దేవుని యొక్క మహాకృప వల్ల ఈ krupa vagdhanam వింటూ మీరు సంతోషిస్తూ ఆత్మీయంగా ఎదుగుతున్నారు. మేము నమ్ముతూ ఉన్నాం.
ఆమేన్.
మీరు ఇస్తున్న మెసేజ్, మీరు పెడుతున్న ఆ యొక్క ప్రార్థన అవసరాలు వింటూ ఉన్నాం, చూస్తున్నాం, వాటి గురించి ప్రార్థిస్తున్నాం. ఈరోజు మరొకసారి కుటుంబ సమేతంగా మీ ముందుకు రావడానికి దేవుడు కృపనిచ్చాడు.
స్తోత్రం,
కారణం ఏమిటంటే ఒక స్పెషల్ ఉందనుకుంటున్నారా? లేదు, మనం కలిసి ఉండటమే దేవుని కనికరం. భక్తులు ఎందరో తన జీవిత యాత్రలో ప్రభువుని స్తుతించటానికి సహోదరులు కలిసి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం.
స్తోత్రం.
కలిసి నివసించే ఆ భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అటువంటి కుటుంబాలుగా మన కుటుంబాన్ని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మీ కుటుంబముగా krupa vagdhanam వింటూ కృపలో వర్ధిల్లాలని ఆశించండి. మీ ఆశలను దేవుడు తీర్చి అద్భుతాలుగా మార్చి మీరున్న ప్రాంతంలో మీ కుటుంబం ఒక సాక్షార్థంగా దేవుడు వాడుకును గాక.
ఆమేన్,
ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ మోషే వెంబడి ప్రయాణం చేస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న ఆ సేవా పరిధిలో ఒక చక్కటి మాట చెప్తూ ఉంటాడు. ఇరవై నాలుగవ అధ్యాయం యెహోషువ గ్రంథం ఈ యొక్క పదిహేను వచన భాగం కిందకు వస్తే, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాం.
ఆమేన్.
సేవించుట, ఆరాధించుట, ప్రభుని మహిమపరచుట అనే పదాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ ఉదయకాలం ఉదయమే ప్రార్థనతో నీ కుటుంబం ప్రారంభిస్తే పునర నీ కుటుంబంలో ప్రతి అవసరాలను తీర్చగల సమర్థుడు. నేనైతే నేనైతే అని మనం అంటా ఉన్నాం. అంటే నేను అంటే నా నేను నా కుటుంబం యెహోవాను మాత్రమే సేవిస్తాం. దేవుని సేవిస్తున్న కుటుంబాలలో దేవుడు కాపుదలగా ఉంటాడు. చూడండి భక్తులు, ఈ గృహమునకు క్రీస్తే అధిపతి.
అధిపతి
ఆయన మన గృహంలో ఆయన ఆరాధిస్తే మన గృహానికి అధిపతిగా ఎందుకున్నాడు? యెహోవా కనుదృష్టి లోకమంతయు సంచరిస్తూ ఉంది.
సంచారం.
ఆ సంచరిస్తున్న దినాలలో నీ కుటుంబం ఆ స్కాన్లో ఉండాలని నువ్వు ఆశిస్తే, నీ ఆశను నీ తలంపులను దేవుడి ఉదయకాలం విని చూసి నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఏం చేస్తాడు అని మనం ఆలోచిస్తే, నీ కుటుంబాన్ని దేవుడు పునర ఒక లైట్ హౌస్గా చేయగల సమర్థుడు.
ఆమేన్.
ఆమేన్. ఏమిటంటే లైట్ హౌస్, వెలుగు. దేవుడు లోకానికి ఏమై ఉన్నాడు?
ఆమేన్.
వెలుగై ఉన్నాడు. కాబట్టి మన కుటుంబాలు ఒక వెలుగు సంబంధమైన దర్శనంలో కొనసాగుతూ ఉంటే దేవుడు నిన్ను నీ కుటుంబాలను సాక్షార్థంగా వాడుకుంటాడు. దేవుడు లోకానికి ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. ఆయన వాక్యము నా పాదములకు దీపమై ఉందని చెప్తున్నాం.
దీపం.
మంచిది.
కానీ ఇక్కడ శ్రేష్టమైన మాట, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. ఇదిగో రక్షించబడింది మొదలుకొని ముప్పై ఐదు సంవత్సరాల్లో నేను, నా భాగస్వామురాలు, నాకు ఇచ్చిన ఇద్దరు పిల్లలు, మేమందరం దేవుని సేవలో మమేకమై ప్రయాణం చేస్తున్న ఎన్నో అగచాట్లు ఎదురైన ఈరోజు పునర ఉభయ రాష్ట్రాలలో, ఉభయ గోదావరి జిల్లాలలో, రాష్ట్రాలలో ఈ Little Flock Ministry అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వందల వేల లక్షలాది మంది కనెక్ట్ అయ్యి ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఈరోజు నీ కుటుంబంలో చీకటి, భయం వెంటాడుతుందా? లే, ఈ ఉదయమే వాగ్దానం వింటూ ప్రభుని స్తుతించు. భయము తొలగి ధైర్యాన్ని దేవుడు ఇవ్వగలడు.
ఆమేన్.
ఇరవై తొమ్మిదవ కీర్తనలో అన్నాడు, యెహోవాయే నా బలము. దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ఆరాధిస్తున్నావో దేవుడు నీకు బలమునిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. పునర్ బలము ఆరోగ్యంతో పాటు నెమ్మదిని దేవుడు దయచేస్తాడు. భక్తులు పాడుతున్నారు, వింటున్నారు కదా, ఏమైనా చేయగలవు, ఈ మొత్తం మార్చగలవు, మనకే మహిమంతా ఎత్తుకొందువు.
చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామమునకే మహిమంతా తెచ్చుకొందువు.
ఎవరు తెచ్చుకుంటారట? దేవుడు తెచ్చుకుంటాడా అని పాడుతున్నారు. నిజమే, కానీ ఆయన మహిమ రావాలి అని ఆయన ఆశపడతాడు. నువ్వు ఆశపడితే నీ ఆలోచన స్థిరపరిచి నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. రేపటి దినం, ఈ వారం, వచ్చే నెలలో నువ్వు సాక్షార్థంగా వాడాలంటే యెహోవా వలన బలమునొందాలి. ఎనభై నాలుగవ కీర్తనలో శపించబడి పరుగులు పెడుతున్న కోరహు కుమారులు దేవుని సన్నిధిలో ఒక్క దినము నీ సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
వెయ్యి దినములు శ్రేష్టం.
అంటే శ్రేష్టమైన స్థలములోకి నువ్వు వచ్చి ప్రార్థిస్తే నీ కుటుంబాన్ని శ్రేష్టమైనదిగా, నీ పిల్లలను శ్రేష్టమైన వారుగా, ఎడ్యుకేషన్లో గొప్పవారుగా, ఉన్నత ఉద్యోగాల్లో, ఆ ఉద్యోగాల్లో ప్రమోషన్లో, దేవుని సన్నిధిలో పిల్లలు పేదలను కనికరించి వారుగా ఉంటారు.
ఆమేన్, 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 ఆమేన్.
అటువంటి కృప కలిగిన కుటుంబముగా నీ కుటుంబాన్ని నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. అలా సేవిస్తున్న యెహోషువ కుటుంబం ఒక ప్రత్యేక ఆధిక్యత కలిగిన కుటుంబముగా ఉన్నారు. పునర్ వారు ప్రార్థిస్తే అద్భుతాలు దేవుడు చేశాడు. ఒక రెండో మాటలు మనం చూస్తే కోరహు కుమారులు పునరా దేవుని సన్నిధిలో నిలిచి ఒక్క దినము నీ సన్నిధిలో గడపటం నాకెంతో ఆశ అని కోరుకుతూ పరుగుపెట్టిన ఆ ఆ యొక్క ఆ యొక్క శాపగ్రస్తమైన కోరహు కుమారులు ఆశీర్వాదానికి అర్హులుగా మార్చబడ్డారు. దేవుని ఎప్పుడైతే ఆరాధిస్తున్నావో నీ కుటుంబంలో శాపం తొలగి ఆశీర్వాదంతో నింపుతాడు, నీ కుటుంబం చీకటి తొలగి వెలుగుగా నింపుతాడు. మూడవ మాటను మనం చూస్తే కొర్నేలు అంటాడు, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ప్రజలకు బహు ధర్మం చేస్తూ ఉన్నాను, దేవుని దూత మా ఇంటికి వచ్చిందయ్యా. ఆ దేవుని దూత కంటే గొప్పది దైవజనుడు నా ఇంటికి వస్తే ఎంతో మంచిది. ఈరోజు వాగ్దానం వింటున్న నీవు నీవు నీ ప్రాంతంలో ఉన్న మీరు ప్రేరేపించబడిన మీ దైవజనులతో కలిసి ప్రార్థన చేసుకోండి. లేదా ఈ నెంబర్లో కనెక్ట్ అయ్యి nine four nine four two four double six double టూకి నెంబర్కి ఫోన్ చేసి ప్రార్థన అవసరం ఉంటే చెప్పండి, మీ కొరకు ప్రార్థిస్తాం. కొర్నేలి ప్రార్థన దేవుడు ఆలకించాడు, దేవుని దూత వచ్చింది. ఒకటి, నీ కుటుంబం ప్రార్థిస్తే కుటుంబముగా ఉంటే ఒక ఉన్నతమైన ఆధిక్యత కలిగిన కుటుంబంగా ఉంటుంది. నేను దైవజనురాలు, పిల్లలు, మాతో ఉన్న ఆత్మీయ పిల్లలు, మాతో ఉన్న సేవకులు ఎందరో దేవుని యందు భయభక్తులుగా నడుస్తున్నారు కాబట్టి యెహోవా చేత ఆశీర్వదించబడిన వారుగా ఉన్నారు. ఈ ఆశీర్వాద శుభవేళ దీవెనకరమైన మాటలు వింటూ, ఈ krupa vagdhanam వింటూ ప్రతిరోజు బైబిల్ చదివిన తర్వాత వాగ్దానాన్ని వినండి. వాగ్దానం విని మీరు ప్రయాణం చేయండి. మీరు కొండ మీద ఉన్న పట్టణం వెలుగు సంబంధులుగా ఉంటారు. యెహోవా వలన బలమునందిన వారుగా ఉంటారు. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టంగా ఉంటుంది. కొన్నేళ్ళకి దేవుని దూత వచ్చినట్టుగా మీ గృహంలో ఒక దేవుని దూత లాంటి దేవుని దాసులు వస్తారు. మీ కుటుంబ సమస్యలు పరిష్కరించబడి మీ పిల్లల చదువుల్లో, మీ బిడ్డలు చేస్తున్న జాబుల్లో మీరు ఆశించిన అన్నీ కూడా నెరవేర్చి కృప, కృప, కృప సమాధానం మీకు మీ పిల్లలకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.